హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నాకైతే ఒక కామెంట్ వచ్చింది, అనగా మరి one to fifth studies certificates అనేవి పోయాయి, ప్రజెంట్ ఆ స్కూల్ అయితే లేదు, నా స్టడీ సర్టిఫికెట్లు మళ్ళీ నేను తెచ్చుకోవాలంటే ఏం చేయాలని చెప్పేసి నాకైతే ఒక కామెంట్ వచ్చింది. చాలామంది ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయడం అయితే జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో మనం చదివినటువంటి పాత స్కూల్స్ మూసేయడం కానీ, లేదా దానికి సంబంధించినటువంటి రికార్డ్స్ అనేవి లేకపోవడం జరుగుతుంటుంది అనమాట, లేదా పోగొట్టుకోవడం అటువంటి జరుగుతుంది. అటువంటి సందర్భంలో మనం ఏం చేయాలి అనే దానికోసం నేనైతే దానికి సంబంధించినటువంటి కొన్ని స్క్రీన్ షాట్స్ అయితే పెడుతున్నాను. మనం ఏం చేయాలి, ఎవరిని కలాలి, ఎవరిని కలిస్తే దానికి సంబంధించినటువంటి సర్టిఫికెట్స్ అనేవి వస్తుంది అని దానికి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్స్ అయితే పెడుతున్నాను. మనకు ఎవరైతే కామెంట్ చేశాడో ఆ తమ్ముడు కోసం ఈ వీడియో చేస్తున్నాం. అయితే చాలామంది కూడా ఇటువంటి మెయిన్ ప్రాబ్లం అనేది ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా దానికి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్ని నేను పెట్టినప్పుడు జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేసి, ఒకవేళ లైఫ్లో మనకు కూడా అటువంటి పరిస్థితులు వస్తే దాన్ని ఎలా ఫేస్ చేయాలి అనేది కొంచెం జాగ్రత్తగా చూడండి. ఒక తమ్ముడు కూడా అలాగే ఎస్ఎస్సికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ పోగొట్టుకున్నానన్న, మళ్ళీ నేను దానికి సంబంధించినటువంటి డూప్లికేట్ తెచ్చుకున్నాను, పర్లేదు కదా అని చెప్పేసి అన్నాడు. మరి పోగొట్టుకున్న తర్వాత మళ్ళీ దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ తెచ్చుకున్నప్పుడు ఒకవేళ ఎవరైనా అడిగితే దానికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ మనం రాసిస్తాం కాబట్టి దానికి పెద్ద ప్రాబ్లం అయితే ఉండకపోవచ్చు. ఇంకా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వారైతే ఏ విధంగా మన యొక్క సర్టిఫికేట్స్ని మనం మళ్ళీ తిరిగి తెచ్చుకోవచ్చు అనే దానికోసం దీంట్లో అయితే నేనైతే క్లియర్గా లెటర్ రూపంలో కూడా పెడుతున్నాను అనమాట. మీరైతే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ విధంగా ట్రై చేసి చూస్తే మ్యాక్సిమం మీకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ల వివరాలు అయితే బయటకు వస్తాయని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. నేనైతే ఈ చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇది సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ తమ్ముడి యొక్క స్టడీ సర్టిఫికేట్ల తమ్ముడికి రావాలని మనస్ఫూర్తిగా జాబ్లో సహా అవి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. Thank you.